హాయ్ అండి, అందరికీ నమస్కారం. వాటర్ క్యాన్తోని నేను ఆనియన్స్ వేసుకోవడానికి బుట్ట ప్రిపేర్ చేశాను. అయితే చూడండి, ఎట్లా అయితే రెడీ అయిపోయింది. ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తున్నాను. నేను ఒక 5 లీటర్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, అది పెద్దది తీసుకున్నాను. మా ఇంట్లో చాలా వాటర్ బాటిల్స్ ఉంటాయండి. దాన్ని తీసుకొని దానికి మార్కింగ్ అయితే ఇచ్చేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చుకొని దానిని చాకు వేడి చేసుకుంటూ నేను దానిని కట్ చేసేసుకున్నాను. ఇట్లా చూడండి, మనం చాకు వేడి చేసుకొని ఇట్లా మార్కింగ్ మీదే కట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. లేదా చాకుతో చిన్న హోల్ పెట్టి మనం సిజర్తో అయినా సరే ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. కట్ చేసేసుకున్న తర్వాత ఇట్లా ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోయిన తర్వాత మనం ఏదైతే బుట్ట పైన చూడండి, మనకి అది పట్టుకుంటే కోసుకోవడం, చేతులు కోసుకోవడం ఇట్లాంటివి ఏమైనా జరుగుతాయని నేను ముందుగా చాకును వేడి చేసుకొని ఇట్లా పైన దాంతో కాల్చుకుంటూ వెళ్ళిపోతున్నాను. అంటే ఇట్లా చేయడం వల్ల షార్ప్నెస్ అనేది తగ్గి ఆ బాటిల్కి మన చేతులు వేళ్ళు అవి కోసుకోకుండా ఉంటాయి. తర్వాత మిగతా బుట్ట అంతటికి కూడా ఇట్లా చాకుతో నేను రౌండ్గా కొంచెం పెద్దగానే హోల్స్ అనేవి పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత సైడ్ని మనకి కొంచెం పార్ట్ పొడవుగా ఇట్లా నేను కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఎంత స్పేస్ ఉంటే గాలి అంత బాగా వెళ్తుంది. గాలి వెళ్ళడం వల్ల ఆనియన్స్ కూడా పాడవకుండా ఉంటాయి. ఈ విధంగా చేసేసుకున్నాను. ఇప్పుడు పైన ఉన్న పార్ట్ కూడా నేను తీసేస్తున్నానండి. తీసేసి సపరేట్ చేసేసుకుంటున్నాను. అంటే మనకి ఆనియన్స్ వేయడానికి బుట్ట అయితే మ్యాక్సిమం రెడీ అయిపోయింది. ఇక హ్యాండిల్స్ కూడా నేను ఇట్లా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని అవి పట్టుకోవడానికి కోసుకుంటాయని చెప్పేసి థ్రెడ్స్ దాన్ని కూడా నేను ఇట్లా రెడీ చేసేసుకున్నాను. ఈ విధంగా ఆనియన్స్ అనేది బుట్టలో వేసేసుకున్నానండి. మీ అందరికీ యూజ్ అయితే యూజ్ చేయండి ఈ టిప్ని. నెక్స్ట్ ఒక బాటిల్ తీసుకున్నాను. బాటిల్ని కొంచెం కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కింద పార్ట్ అయితే మనం స్పూన్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇక్కడ పై పార్ట్లో మనకి చూడండి, తీసుకున్నాం కదా, క్యాప్ ఉంటుంది కదా, అక్కడికి నేను ఇట్లా చూడండి, మనం ఆయిల్ వేసుకోవడానికి, పప్పులు వేసుకోవడానికి పనిచేస్తుంది. అదే సింక్ దగ్గర కూడా పెట్టుకోవడానికి పనిచేస్తుంది. ఇక నెక్స్ట్ ఒక బిస్లరీ వాటర్ బాటిల్ తీసుకున్నాను. దాంట్లో మనం ఏంటంటే మిడిల్లో కట్ చేసుకొని దాంట్లో కరివేపాకు, కొత్తిమీర ఇట్లా పెట్టేసి మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఈ విధంగా బాటిల్తో మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏదైతే ఇంకో బాటిల్ ఆఫ్ కట్ చేసుకొని దానికి చుట్టూ హోల్స్ అయితే పెట్టేశాను. దాంట్లో పెన్స్ అని, పెన్సిల్స్ ఇట్లా ఏదైనా అన్నెసరీ వస్తువులు ఉంటాయి కదా, వాటిని వేసేసుకోవచ్చు. ఇంకొక బాటిల్ అయితే తీసేసుకున్నాను. మళ్ళీ దాన్ని కొంచెం అడుగు భాగానికి కట్ చేసుకున్నానండి. తర్వాత ఇంకొక బాటిల్ తీసుకొని దాన్ని ఇట్లా హాఫ్లో కట్ చేసుకున్నాను. దీన్ని మనం సింక్ దగ్గర యూజ్ చేయడానికి చాలా బాగుంటుందండి. కింద అడుగునైతే హోల్స్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక చిన్న బాటిల్ తీసుకున్నాను. తీసుకొని దాని క్యాప్కి ఒక 3 హోల్స్ అయితే పెట్టాను. నేను బియ్యం కడిగినటువంటి వాటర్ అందులో వేసుకొని ఇట్లా మనం స్టవ్ అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ బాటిల్లో వాటర్తో ఇట్లా వేసేసుకొని చాలా నీట్గా వచ్చేస్తుందండి. దీని గురించి మనం ఏం లిక్విడ్స్ ఏం కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. ఈ విధంగా స్టవ్ని అయితే నేను రోజు క్లీన్ చేసేసుకుంటాను. ఒక బాటిల్తో పక్కనే పెట్టేసుకుంటాను. ఆ వాటర్ మనకి యూజ్ అవుతుంది. బాటిల్ కూడా ఈజీగా మనం యూజ్ చేసుకోవచ్చు. హోల్స్ అయితే పెట్టేసుకోవాలి ఆ క్యాప్కి. ఇట్లా చూడండి మీరే ఎంత నీట్గా రెడీ అయిపోయిందో స్టవ్ అనేది. మనం వంట చేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి ఆ వాటర్ ఇట్లా స్ప్రే చేసుకొని వాడేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇందాక నేను కట్ చేసిన భాగం ఉంది కదండి, పై పార్ట్ క్యాప్ ఉన్న దగ్గర, దాన్ని అయితే సింక్ దగ్గర ఏ విధంగా పెట్టుకోవాలో నేనైతే చూపిస్తున్నాను. ఇక్కడ ఇట్లా పెట్టేసుకొని దాంట్లో మనం ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టేసుకోవాలి. ఇంకొక బాటిల్కే అడుగు భాగాన కన్నాలు పెట్టాను కదా, దాన్ని అయితే నేను ఇక్కడ ఆ రెండింటిని కలిపి యూజ్ చేస్తున్నాను. అందులో ఏమైనా ఉంటే వాటర్ అంతా కిందికి దిగిపోయి ఆ బాటిల్లో అయితే కిందికి పడిపోతూ ఉంటుంది. దాన్ని ఇట్లా వంపేసుకోవచ్చు. ఎప్పుడు కూడా ఇవి పొడి పొడిగా ఉంటే మనం చెత్తబుట్టలో వేసినప్పుడు వాటర్ అనేది పోదు. ఈ విధంగా నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను.
ఈ వీడియోలో టిప్స్ అన్నీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.